భారత్ రష్యా ఆడిన ఒక ఆట ఇవాళ అమెరికా నుండి అలాగే చైనా వీళ్ళిద్దరూ కూడా అసలు ఎంతలా షాక్ అయిపోయి ఉన్నారంటే, అసలు ఇలా కూడా ఎలా బాబు ఆలోచిస్తారు అంటే, మీకు శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు. ఇప్పుడు చూడండి, రెండు వేల పదిహేడులో డొనాల్డ్ ట్రంప్ మామ ఈయన ఏం చేశాడు, వెనిజులా అనబడే ఒక దేశం మీద వాళ్ళ ఆయిల్స్ మీద, వెనిజులా ఆయిల్స్ అంటే చాలా చాలా ఫేమస్ అండి. మీకు రిలయన్స్ ఇండస్ట్రీస్ వాళ్ళు ఎక్కువగా వీళ్ళ మీదే ఆధారపడతారు. చాలామందికి తెలియదు, ఇవాళే మనం రష్యన్ ఆయిల్స్ అని మాట్లాడుతున్నాం. ఆ రోజుల్లో అంటే ఒక ఆరేళ్ల క్రితము వెనిజులా ఆయిల్స్ అన్నప్పుడు వెరీ ఫేమస్. ప్రపంచంలో వాళ్ళు ఎన్నో దేశాలకు ఎక్స్పోర్ట్స్ చేస్తూ ఉంటారు. అందులో ఒక మెయిన్ కస్టమర్ ఎవరు? Reliance industries. So అలాంటిది వెనిజులా మీద డొనాల్డ్ ట్రంప్ గారు శాంక్షన్స్ విధించారు. ఎందుకు విధించారు అంటే వాళ్ళ అధ్యక్షుడు నికోలాస్ మదురో అంటారు, మధుర మదురో అంటారు. సో ఇతను ఏంటంటే రాజ్యాంగంలోనే ఒక మార్పు, వెనిజులా కాన్స్టిట్యూషన్లో ఒక మార్పు తీసుకొస్తే సర్వాధికారము ఇతనికే ఉంటుంది అంటే అగైనెస్ట్ the democracy. America వాళ్ళు ఏం మాట్లాడతారు, ఎవరైతే ప్రజాపాలన మీకు ప్రజాస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా వెళుతున్నారో వాళ్లను మేము ఎదిరిస్తాము. అలాగే వెనిజులా మీద కూడా వాళ్ళ అధ్యక్షుడి మీద కూడా, ఈ మదురో అనబడే నాయకుడి మీద కూడా వీళ్ళు వ్యతిరేకంగా చర్యలు తీసుకున్నారు, శాంక్షన్స్ విధించారు. సో అప్పటి నుంచి ప్రపంచంలో ఏ ఒక దేశము కూడా వెనిజులా వద్ద ఆయిల్స్ కొనాలి అంటే భయమే. సో చైనా వాళ్ళు ఆపేశారు, భారత్ ఆపేసింది. ప్రపంచంలో ఏ ఒక దేశము కూడా వెనిజులా ఆయిల్స్ అనేవి కొనడము లేదు. ఇంకా చెప్పాలి అంటే మీకు మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో మీరు మీ తీరును మార్చుకున్నారు కదా, ఇక మీదట ప్రపంచ దేశాలు వెనిజులా వద్ద ఆయిల్స్ కొనుక్కోవచ్చు, ఈ శాంక్షన్స్ మేము తీసివేస్తున్నామని చెప్పి చెప్పారు. ఎప్పుడు? జో బైడెన్ యొక్క పాలన. అంటే ఇక్కడ చూడండి, డొనాల్డ్ ట్రంప్ శాంక్షన్స్ విధించారు, జో బైడెన్ రావడం రావడం ఈ శాంక్షన్స్ని తీసివేయొచ్చు కదా, చెయ్యలేదు. అంటే ఇక్కడ వాళ్ళ పాలసీ అనేదే ముఖ్యంగా ఉంటుంది, దీన్ని మీరు గమనించాలి. సో తీసిన వెంటనే భారత్ ఏం చేసింది, నవంబర్, డిసెంబర్, జనవరి నాకు తెలిసి మళ్ళీ మనము వెనిజులా ఆయిల్స్ కొనడం మొదలుపెట్టాం. రిలయన్స్ వాళ్ళకి ఎక్కడ లేని ఆనందం, అమ్మయ్యా మళ్ళీ మనం కొనుక్కోవచ్చు అని చెప్పి. సో ఇదంతా చూసినప్పుడు ఏమైంది, వెనిజులాకి క్యాష్ ఫ్లో అనేది పెరుగుతూ వచ్చింది. ఎప్పుడైతే భారత్ ఆయిల్స్ కొంటున్నారు అని అన్నామో ఇమీడియట్గా అక్కడ వెనిజులా రెవెన్యూస్ పెరిగాయి. ఇది గమనించి అమెరికా ఏం చేసింది, నో నో నో, మీరు డైరెక్ట్గా ఈ మదురో అనబడే నాయకుడికి డబ్బు ఇస్తున్నారు, డబ్బుని చేరవేస్తున్నారు. అంటే రష్యన్ ఆయిల్స్ లాగే మీరు యుద్ధము అన్నప్పుడు రష్యాకు వార్ ఫండింగ్ భారత్ చేస్తుంది. అదే లెక్కలోనే వెనిజులా విషయంలో కూడా మాట్లాడారు. మాట్లాడడంతో మళ్ళీ శాంక్షన్స్ అన్నారు. ఇదెక్కడ గోలరా అంటే మన ఓఎన్జీసీ, ఓఎన్జీసీ విదేశ్ లిమిటెడ్ అని ఒక కంపెనీ ఉందండి. వాళ్లకు క్రిస్టోబాల్ అనబడే ఆయిల్ ఫీల్డ్స్, అలాగే కారాబోబా అని అంటారు. ఇవి వెనిజులా ఉండే ఆయిల్ ఫీల్డ్స్.
ఇదంతా మీకు చూసారనుకోండి, ఓఎన్జీసీకి ముప్పై శాతము ఈ ఆయిల్ ఫీల్డ్స్లో షేర్ ఉందండి. కానీ ఇవాళ ఏమైంది, అమెరికా శాంక్షన్స్ వల్ల మనము అక్కడ మైనింగ్ చేయలేము, ఈ ఆయిల్స్ని వెలికి తీయలేము, మళ్ళీ భారత్ దాకా తీసుకువచ్చే ఏర్పాట్లు లేవు. సో మొత్తము వ్యవహారం ఆగిపోయింది, ఓఎన్జీసీకి చాలా పెద్ద నష్టము. ఇలా భారత్ వెనిజులాతో పెట్టుకున్న ఒప్పందాలు, ఈ ఆయిల్ వ్యాపారము, ఈ ట్రేడింగ్ ఇదంతా ఆగిపోవడముతో ఏదో ఒక మాదిరిగా రష్యా వద్ద మనం ఆయిల్స్ కొంటున్నాం, కొని మేనేజ్ చేస్తున్నాం. ఒకవైపు ఇరాక్ వాళ్ళు ఉన్నారు, ఈరాన్ ఉన్నారు, United Arab Emirates, Saudi Arabia వీళ్ళందరూ ఉన్నారు. కానీ వెనిజులా వాళ్ళు ఇస్తున్న ధరలు ఉన్నాయి చూసారా, ఆ క్రూడ్ ఆయిల్, అది మాత్రం ఎప్పుడూ కూడా భారత్కి జాక్పాట్ అనే చెప్పి చెప్పాలి. రిలయన్స్ వాళ్ళు ఎక్కువగా వాళ్ళ మీదే ఆధారపడతారు. ఇవాళ అలాంటి పరిస్థితి లేదు కాబట్టి మనం బాగానే నష్టపోయాం. ఈ టైంలో చూడండి ఒక విచిత్రం, మరి స్ట్రాటజీ మనము ఇచ్చామా, రష్యా వాళ్ళకి ఆలోచన వచ్చిందా ఎవరికీ తెలియదు. అమెరికా వాడు నిన్న ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు, భారత్ రష్యా వెనిజులా విషయంలో, అంటే వెనిజులా ఆయిల్ విషయంలో ఎలాంటి శాంక్షన్స్ని వయలేట్ చెయ్యలేదు, అమెరికా పెట్టిన శాంక్షన్స్ను వీళ్ళు వయలేట్ చెయ్యలేదు, పర్ఫెక్ట్గా రూల్స్ ప్రకారమే వీళ్ళు పనులు చేశారు. ఏంటి, రష్యా తన శత్రుదేశము, భారత్ అంటేనే అమెరికా వాడికి ఎన్నో ఇబ్బందులు, వీళ్ళు ఇద్దరూ కూడా మా శాంక్షన్స్ను వయలేట్ చెయ్యలేదని అమెరికా వాడు స్వయంగా చెప్పాడు. అంటే ఏ లెవెల్లో వ్యవహారం ఉందో చూడండి. ఇక చైనా వాడికైతే అర్థం కాలేదు. ఎందుకంటే ఒకప్పుడు మీరు చూసారంటే రెండు వేల పదిహేడుకు ముందు వెనిజులా వద్ద హయ్యెస్ట్గా ఆయిల్స్ కొనే దేశము మీకు చైనా, నంబర్ వన్ పొజిషన్లో ఉంటారు. ఇవాళ మనం రష్యాని ఎలా చూస్తున్నామో అలాగ చైనా వాడు వెనిజులాను చూసేవాడు. ఎప్పుడైతే అమెరికా శాంక్షన్స్ అన్నారో టోటల్గా వాడు ఆపేశాడు, మళ్ళీ రష్యా వద్దే మనలాగే కొంటున్నాడు. ఈరోజు నేను చూస్తుండగా, అంటే నేను అలా చూస్తున్నాను, నేను వెళ్ళి వెనిజులా ఆయిల్ కొనలేను, కానీ రష్యా, భారత్ వీళ్ళు మాత్రం మళ్ళీ వ్యాపారాన్ని ఎలా మొదలుపెట్టారు, ఎలా కొనగలుగుతున్నారు, ఈ మిరాకిల్ ఎలా జరిగింది, వీళ్ళకేం అర్థం కావడం లేదు. చైనా వాడైతే చాలా పెద్ద షాక్లో ఉన్నాడు. మరి ఇదంతా ఎలా చెయ్యగలిగారు అంటే రష్యాకు వచ్చిన ఆలోచనలా లేదా మనం ఇచ్చిన ఫీడింగా ఇంకా కూడా తెలియదు. రష్యా వాళ్ళు వెనిజులా వాళ్ళతో ఏం చెప్పారు అంటే, మీరు మాకు ఆయిల్స్ పంపండి, పంపినప్పుడు మేము ఏం చేస్తాము, ఈ ఆయిల్స్ని నేరుగా భారత్ వరకు పంపిస్తాం. అంటే నయారా ఎనర్జీ అంటారండి. నయారా అంటే ఎవరిది? రష్యా భారత్ యొక్క జాయింట్ వెంచర్.
సో అలాంటిది ఈ నయారాకు మేము ఆయిల్స్ పంపిస్తాము. ఎక్కడి నుంచి? వెనిజులా నుంచి రాస్ నెఫ్ట్ అని ఒక దిగ్గజ సంస్థ, వాళ్ళు ఆయిల్స్ కొంటారు. ఆ ఆయిల్స్ని నేరుగా వీళ్ళు భారత్కి పంపిస్తారు. ఏమండి ప్రేమ్ గారు, రష్యా వాళ్ళు డైరెక్ట్గా ఆయిల్స్ ఇస్తున్నారు కదా, మనం కొంటున్నాం కదా, మరి ఇవాళ వెనిజులా నుంచి రష్యాకు ఆయిల్స్ రావడం ఏంటి, రష్యా నుంచి భారత్కి రావడం ఏంటి? ఇది అవసరమా? రాజ్ నెఫ్ట్ అనబడే సంస్థ ఒక ఏజెంట్ లాగా ఎందుకు పని చెయ్యాలి అంటే, మీరు ఆయిల్స్ కొంటున్నారు అనుకోండి, మీరు పెట్రో డాలర్ వాడాలి కదా. లేదా రష్యా వాళ్ళు మేము రూబుల్స్ ఇస్తాము అన్నారు అనుకోండి, ఈ రూబుల్స్ని పెట్టుకొని వెనిజులా వాళ్ళు ఏం చేస్తారు? మోరోవర్ వెనిజులా బ్యాంకింగ్ వ్యవస్థ ఈ ఆయిల్ వ్యాపారము అంటేనే నో ట్రాన్సాక్షన్స్ అంటున్నారు. ఏ ఒక దేశముతో కూడా మేము ట్రాన్సాక్షన్స్ చెయ్యలేమండి, అమెరికా వాళ్ళకి కోపంగా ఉంది, వాళ్ళు ఇంకా ఫర్దర్గా మా మీద శాంక్షన్స్ విధించారంటే మా దేశము కుప్ప కూలిపోతుందని చెప్పి భయపడి వీళ్ళు రష్యా వద్ద కూడా ఇలాంటి ఒప్పందాలు వేసుకోలేదు. మరి ఇది ఎలా జరిగింది? రష్యా వాళ్లకు వెనిజులా ఆయిల్స్ ఎలా ఇవ్వగలదు అంటే, ఒకప్పుడు రెండు వేల పదిహేడుకి ముందు వెనిజులా వాళ్ళు ఎలాగైతే భారత్తో మాట్లాడారో, ఓఎన్జీసీతో, రిలయన్స్తో మాట్లాడారో, రష్యా వాళ్ళతో కూడా మాట్లాడారు. మేము మా ఆయిల్ ఫీల్డ్స్ని ఎక్స్పాండ్ చేయబోతున్నామండి, మాకు కొంచెం ఆర్థికంగా సహాయం చెయ్యండి అంటే మనము వాళ్ళకి డబ్బులు ఇచ్చాము, రష్యా వాళ్ళు కూడా వాళ్ళకి డబ్బులు ఇచ్చారు. మనము ఇవాళ యుఎస్ శాంక్షన్స్ని అధిగమించలేం, ఎందుకంటే అది పెద్ద ప్రాబ్లం అవుతుంది. రష్యా వాళ్ళు చేయగలరు. వాళ్ళు ఏమన్నారు, నువ్వు డైరెక్ట్గా మాకు ఆయిల్స్ పంపించు, ఎంత ధర అయ్యిందో ఆ ధర మేము ఆల్రెడీ నీకు అప్పు ఇచ్చున్నాం కదా, అందులో మైనస్ చేసుకుంటూ వెళతాము, ఒక స్టేజ్లో నీ అప్పులు తీరిపోతాయి, నువ్వు మాకు పంపించాల్సిన ఆయిల్స్ పంపు, ఈ ఆయిల్స్ని మేము భారత్లో ఉండే మా నయారా ఎనర్జీకి పంపిస్తాము. ఇలాగా ఇది ఒక గుడ్ స్టోరీ. అంటే అమెరికా వాడి శాంక్షన్స్ను మనము ఫాలో అవుతూనే ఎక్కడా కూడా వయలేట్ చేయకుండానే మా పెట్రోల్ బంక్స్ నయారా ఎక్కడెక్కడ ఉన్నాయో వాటికి కావలసిన సరఫరా మేము ఇవ్వగలము, నీకు ఓకేనా అంటే వెనిజులా వాళ్ళు ఎగిరి గంతులు వేసి ఎస్ బాస్ ఇలాగే చేస్తామన్నారు. కాబట్టి ఇవాళ భారత్ రష్యా చేసిన ఒక స్ట్రాటజీ, వెనిజులా ఆయిల్స్ మళ్ళీ మనం కొనడం మొదలుపెట్టాము, ఎక్కడా యుఎస్ శాంక్షన్స్ నుంచి ఎటువంటి వయలేషన్స్ లేవు. ఇది వెనుజులాకి అడ్వాంటేజే, రష్యాకు అడ్వాంటేజే, భారత్కైతే ఒక బంపర్ ఆఫర్ కొట్టినట్టుగా ఇవాళ వ్యవహారం ఉంది. చూడండి, శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు అంటారు. సో మనకు ఆయిల్స్ కావాలి, వెనిజులా ఆయిల్స్ కావాలి. దానికోసం మనం ఎలాంటి ఒక వ్యూహాన్ని, ఎలాంటి ఒక స్ట్రాటజీని వర్కౌట్ చేసామో చూడండి. ఇదంతా కూడా రష్యా వాళ్ళ పుణ్యమే, రష్యా వాళ్ళు పదే పదే మనకు చేస్తున్న హెల్ప్ అని చెప్పి మన భారతీయులు భావించాలి. మరి విచిత్రమైన స్టోరీని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.